రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫెస్టివల్ ఏదైనా కానీ నందమూరి ఫ్యామిలీలో ఫెస్టివల్ కళ అనేది ఒక రేంజ్లో ఉంటుంది. ఎప్పుడైనా కానీ దసరా పండుగ వచ్చినా, దీపావళి పండుగ వచ్చినా నందమూరి ఫ్యామిలీలో ఫెస్టివల్ కళ అనేది మొదలవుతుంది. రాఖీ పండుగ సందర్భంగా నందమూరి సుహాసిని గారు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్కి రాఖీ కట్టడానికి తన ఇంటికి రావడంతో ఆనందంలో కుటుంబ సభ్యులు ఉన్నట్టు తెలుస్తుంది. ఫెస్టివల్ ఏదైనా కానీ నందమూరి ఫ్యామిలీలో ఏది జరిగినా కానీ రెండు తెలుగు రాష్ట్రాలు అభిమానులు ఎప్పుడు మేము ఆదరించే నందమూరి కుటుంబం కలిసికట్టుగా ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటారు. ఈరోజు నందమూరి కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్, నందమూరి సుహాసిని గారు రాఖీ పండుగ సెలబ్రేషన్ గ్రాండ్గా జరుపుకున్నట్టు తెలుస్తుంది.